ప్రజలంతా కూడా మా వైపే ఉన్నారు, ధర్మం మా వైపే ఉంది. మేము డెఫినెట్గా 7 సెగ్మెంట్స్లో కూడా బలంగా ఉన్నాం. మేము 7 సెగ్మెంట్స్ కలిసి గెలుస్తాం. రానున్న రోజులు అద్భుత విజయం సాధిస్తాం.
ప్రచారంలో ప్రజలు మీకేమైనా ప్రధానమైన సమస్యలు మన రాజమండ్రి పార్లమెంట్ సెగ్మెంట్లో చెప్తారా? వాటిని ఎలా అడ్రస్ చేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పటి వరకు 60 to 70% roads and drains already వేశారు. 2 సంవత్సరాలు గత జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాలనలో 2 సంవత్సరాలు కరోనా వల్ల కొంచెం ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. సో ఓన్లీ మేము 100% కొన్ని రోడ్లు, డ్రైన్స్ కట్టలేకపోయాం. రానున్న రోజుల్లో డెఫినెట్గా అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. మెయిన్ ప్రాబ్లం అంతా డ్రైన్స్. మా పార్టీ విజయానికి మేము ప్రోగ్రెస్ కార్డుతో వెళ్తున్నాం సార్. మేము ఊరికి ఆషామాషిగా అయ్యో చంద్రబాబు నాయుడు తిట్టు లేదా పవన్ కళ్యాణ్ తిట్టు వెళ్ళడం. మేము గతంలో ఏవైతే హామీలు ఇచ్చామో 99% అమలు చేసి మా ప్రోగ్రెస్ ఇది, మా ప్రోగ్రెస్ కార్డు ఇది అని చెప్పి తీసుకుని వెళ్ళి మేము వెళ్తాం. ఎందుకంటే మేము చెప్పినవి చెప్పనివి కూడా కొన్ని చేసాం. ఈ రాష్ట్రంలో 33 పథకాలు పెట్టి సంక్షేమంతో పేదరికాన్ని తగ్గించిన వ్యక్తి 12% నుంచి 4% తగ్గించిన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా 18,50,000 కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మైక్రోసాఫ్ట్, జిందాల్ లాంటి కంపెనీలు స్టార్ట్ అయినాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయి, వాలంటరీ వ్యవస్థ ఉంది, సచివాలయ వ్యవస్థ ఉంది. దాని ద్వారా కూడా ఎంతో ప్రజలకు లబ్ధి చేరింది, ఉద్యోగాలు వచ్చాయి, ప్రజలకు చేరువయ్యాం. ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఈ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ పనిచేసింది. ప్రజలు ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గతంలో ఎవరికి తెలిసేవి కావు. కొన్ని జన్మభూమి కమిటీలని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేవారు తప్ప నిజంగా అర్హత ఉన్న వాళ్ళకి ఇచ్చేవారు కాదు. మేము మా ప్రభుత్వ హయాంలో అర్హతే ప్రమాణంగా పారదర్శకంగా పార్టీలకి, మతాలకి, కులాలకి అతీతంగా మేము సంక్షేమం అందించిన ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సాధారణంగా పేద ప్రజలు అప్పులు పాలయ్యేది 2 విషయాల్లో, ఒకటి పిల్లల్ని చదివించడానికి, రెండోది వైద్యానికి. ఈ రెండు కూడా మేము చక్కగా అడ్రస్ చేసాం. గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఆధునీకరించాం, digital flat panels, interactive panels పెట్టాం, బైలింగ్విస్టిక్ మెథడ్ పెట్టాం. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్లో చదివినా సరే అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టి విద్యకి అత్యధిక సపోర్ట్ చేసిన వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా కార్పొరేట్ వైద్యాన్ని ప్రజల కాళ్ళ వద్దకు తీసుకెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 15,000 విలేజ్ క్లినిక్లు పెట్టాం, 5 మెడికల్ కాలేజీలు స్టార్ట్ అయినాయి, ఇంకా 12 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయాల్సి ఉంది. సో వైద్యానికి అత్యధిక ప్రాధాన్యతనిచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మహిళా సాధికార.